హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అంతకంటే ముందు గివ్ అవే అయితే తీసుకుందామండి.
మీరు ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి మీరు subscribe అవుతారంట
సో ఫస్ట్ వీడియోకి వచ్చేసరికి అయితే last time give away ఇచ్చాం కదా, ఆ వీడియోకి అయితే గివ్ అవే అయితే తీసుకుందాం. 16 కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఫస్ట్ ఈ వీడియోకి అయితే గివ్ అవే అయితే తీసుకుందాం. సో 12 కామెంట్స్ అయితే వచ్చాయండి. ఎవరు లక్కీ విన్నర్ అనేది అయితే చూద్దాం. హాయ్ సిస్టర్, న్యూ సబ్స్క్రైబర్ అని పెట్టారు మాము. సో లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ పెట్టండి, ఓకేనా? సో నెక్స్ట్ టైం నుంచి చెప్తున్నాను, ఎందుకంటే న్యూ సబ్స్క్రైబర్ కాబట్టి మీకైతే ఇన్ఫామ్ చేస్తున్నా అనమాట. నెక్స్ట్ టైం నుంచి అయితే కంపల్సరీగా లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే నాకు పెట్టండి, ఓకేనా? కామెంట్ పెట్టండి. సో ఇదైతే మీకు గివ్ అవే గిఫ్ట్ అండి. సో ఇలా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. గివ్ అవే రూల్స్ అయితే తెలుసు కదా, ఒక 3 మెంబర్స్తో సబ్స్క్రైబ్ చేయించి వాళ్ళ స్క్రీన్ షాట్ అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసింది కూడా స్క్రీన్ షాట్, టోటల్గా 4 స్క్రీన్ షాట్స్ అయితే పెట్టాలన్నమాట, ఓకేనా? మీరు ఏమైనా ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు మీ గివ్ అవే కూడా వేసి పంపించేస్తాను. లేదు అంటే షిప్పింగ్ ఛార్జెస్ మీరే పే చేసుకుంటుంటే గివ్ అవే అయితే పంపించేస్తాను. నెక్స్ట్ గివ్ అవే ఎవరికో చూద్దాం.
అండి. ఈరోజు వచ్చేసరికి అయితే నెట్టెడ్లో బ్లౌజెస్ అయితే తీసుకొచ్చానండి.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఈ వీడియోకి అయితే తీస్తున్నానండి.
నెట్టెడ్ బ్లౌజెస్ చాలా రీజనబుల్ కాస్టే, చాలా అంటే
4 డేస్ అగో వీడియో అనమాట. ఈ వీడియోకి అయితే తీస్తున్నాను. లెవెల్ కామెంట్స్ అయితే ఉన్నాయి, చూద్దాము ఎవరు లక్కీ విన్నర్. సో చూడండి ఎవరు లక్కీ విన్నర్ అని అయితే చూద్దాం. లెవెల్ కామెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో సమీనా మ్యామ్ మీకు ఆల్రెడీ వచ్చేసింది, బట్ మీకు ఇంకా ఇవ్వలేదు, ఇస్తా. Srujana 18th like, excellent beautiful collection at best price, trendy collection అని చెప్పి పెట్టారు. మ్యామ్ కంగ్రాచులేషన్స్ మ్యామ్. ఒక్కసారి ఇలా వాట్సాప్ అయితే చేయండి. మంచి బ్లాక్ బీడ్స్ అయితే వచ్చాయి మీకు. సో ఒక్కసారి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, రూల్ కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? Once again congratulations.
అండి.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఈ శారీస్కి అయితే తీస్తున్నాను.
ఈరోజు వచ్చేసరికి అయితే
లాస్ట్ వీడియో అనమాట ఇది. 16 కామెంట్స్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోకి అయితే గివ్ అవే అయితే తీసుకుందాం. ఎవరు లక్కీ విన్నర్ అనేది లైక్ చేసి లైక్ నెంబర్ని అందరూ కామెంట్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేస్తే మీకు మంచి గిఫ్ట్స్ కూడా ఉంటుంది. ఒక్కదానికి ఒకటే కాకుండా ఒక వీడియోకి ఒకటే గివ్ అవే కాకుండా టూ ప్లాన్ చేద్దాము, ఎక్కువ కామెంట్స్ వచ్చినప్పుడే. సో చూడండి 14 కామెంట్స్ అయితే వచ్చిందనమాట. ఈశ్వరి మ్యామ్ కంగ్రాచులేషన్స్ అండి. లైక్ నెంబర్ 5 అని పెట్టారు. మంచి హియరింగ్స్ అయితే వచ్చాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే ఒక్కసారి వాట్సాప్ అయితే చేసేయండి.
గివ్ అవే రూల్స్ అయితే ఫాలో అవ్వండి. So once again congratulations Eshwari ma'am. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. లైక్ చేసి లైక్ నెంబర్ అందరూ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి గివ్ అవేస్ అయితే ఉంటుంది ఇలాంటివి. ఇంకా ఇంకా చాలా గివ్ అవేస్ అయితే ఇస్తూ ఉంటాను. ఇదే కాకుండా అన్నీ ప్లాన్ చేద్దాము. మంచి ఎక్కువ కామెంట్స్ ఎక్కువ లైక్స్ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా మంచి గిఫ్ట్స్ అయితే ఇస్తానండి నేను, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా
మళ్ళీ వచ్చేసాయండి మంచి కలెక్షన్స్ అయితే. ఇవి కొత్త న్యూ స్టాక్ అనమాట ఇదంతా కూడా. సో వన్ బై వన్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ప్రతి ఒక్కటి కూడా విన్న తర్వాతనే తీసుకోండి. కొంచెం వీడియో లాంగ్ అయినా కూడా చూడండి, అన్నీ ఒకటే వీడియోలో కంప్లీట్ చేద్దామని చూస్తున్నాను, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇది చూడండి, మంచి గ్రీన్ కలర్ అనమాట. Mehndi green, dark mehndi green అయితే వస్తుంది. మొత్తం మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. 5 నుంచి 5.5 అయితే ఉంటుంది లెంత్ వచ్చేసరికి అయితే. సో కాస్ట్ కూడా చాలా రీజనబులే. దీనికి రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఏదో ఇట్లా వస్తుంది. మీరు కస్టమైజేషన్కైనా శారీ లాగానైనా ఎలానైనా డైలీ వేర్కి కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు చెప్పాలంటే. ఇది అంతా కూడా మనకి మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. చూసారు కదా, ఇట్లా వచ్చిందనమాట. ఇది ఎవరికైనా కావాలనుకుంటేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నేను ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూపించట్లేదు, అంటే జస్ట్ నార్మల్గా ఓపెన్ చేసి అయితే చూపిస్తా. మీకు నచ్చితే తీసుకోండి. ఇది చూడండి, వైట్కి మొత్తం మనకి రెడ్ ఎల్లో కలర్ ఫ్లవర్స్తో వచ్చింది. రన్నింగ్ పళ్ళు వచ్చింది. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుంది, మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేసింది. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఇది వచ్చేసరికి షిఫాన్లో వస్తుందన్నమాట. లైట్ వెయిట్గా ఉంది అండ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్లీ సమ్మర్కి ఇలాంటివి చాలా కంఫర్ట్ అండి. సమ్మర్ కాబట్టి, ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఆల్రెడీ వచ్చేసింది. ఇది కూడా మనకి లైట్ క్రీమ్ అండి, వైట్ కూడా కాదు. ఇందాక చూపించింది వైట్, ఇది క్రీమ్ కలర్లో మనకి మొత్తం బ్లూ కలర్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. మనకి దీనికి పళ్ళు వచ్చేసరికి కూడా రన్నింగ్ పళ్ళువే వచ్చింది ఇలా. సో రన్నింగ్ పళ్ళువే వస్తుందండి ఇది. సో ఎలానన్నా యూజ్ చేసుకోవచ్చు, శారీలా డ్రాప్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే బటర్ఫ్లై ప్యాటర్న్. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి. ఇది మంచి Georgetteలో వస్తుంది.
Laser like chiffon, zarachiffon అలా ఉంటాయి కదా క్లాత్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అలా అనమాట. సో ఇది కూడా మనకి రన్నింగ్ పళ్ళులోనే వచ్చేసింది. ఇది చూడండి, నేను లాస్ట్లో చూపిస్తున్నాను అనమాట. అంటే పళ్ళు అనేది డిఫరెంట్గా వస్తుంది, మీకు తెలుస్తుంది కదా. సో రెండు ఎడ్జెస్లో చూపిస్తే మీకు అర్థమైపోతుందని రెండు రన్నింగ్ పళ్ళు అనేది చూపిస్తున్నాను నేనైతే. సో దీనికి ఏదైనా పింక్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇదో కలర్ కూడా చాలా బాగుందండి, రేర్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి అయితే ఇది కూడా అంతే, మనకి కొంచెం రన్నింగ్ పళ్ళులోనే వచ్చేస్తుంది. యా, రన్నింగ్ పళ్ళులోనే వచ్చింది. మొత్తం మనకి ఇట్లా ఫ్లవర్స్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. నేను కొంచెం ఓపెన్ చేస్తా, ఓపెన్ చేసి చూపిస్తే కొంచెం క్లియర్గా ఉంటుంది కదా. సో ఇదో ఇలా వచ్చిందండి. ఓకేనా, నచ్చితేనైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 199 రూపీస్ అండి. ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 199 రూపీసే. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఇవి మాత్రమే ఉన్నాయి ప్రజెంట్. ఇప్పుడు బాగా ట్రెండ్గా నడుస్తున్నది ఇది మల్టీ కలర్ అనమాట. సో మీ దగ్గర ఆల్రెడీ బ్లౌజెస్ ఉన్నా కూడా ఇలా పేరప్ అయితే చేసుకోవచ్చు. ఇది మీరు ఫ్రాక్ అయినా లాంగ్ ఫ్రాక్ అయినా కూడా బాగుంటుంది. ఇది రన్నింగ్ పళ్ళువే వచ్చింది అనమాట. ఇట్లా రన్నింగ్ పళ్ళువే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లానే వచ్చేసింది. మంచి Georgette శారీ అండి ఇది, లైట్ వెయిట్గా ఉంది. కొన్ని Georgette, కొన్ని zarachiffon అలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్లో ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ మీద మనకి ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. ఇందాక మనం చూసిందేమో blue colour flowers, light blue. ఇది వచ్చేసరికి అయితే మనకి ఇది zarachiffon వస్తుంది అనమాట. zarachiffon అండి ఇది. ఇది ఇట్లా వస్తుంది మొత్తం ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ ఫ్లవర్స్తో వచ్చేసింది. ఓకేనా, కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. మీరు వర్క్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే మీరు ఈజీగా బయటికి కూడా వేసుకొని పోవచ్చు. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి, టెంపుల్స్కి అలా కూడా వేసుకెళ్ళవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి వైట్ కలర్కి లైట్ బ్లూ కాంబినేషన్. మొత్తం మనకి ఇట్లానే వచ్చేస్తుంది, అన్ని రౌండ్ రౌండ్గా. రన్నింగ్ పళ్ళు వచ్చేసింది దీనికి కూడా. ఎక్కడన్నా ఏదైనా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. ఓన్లీ 199 రూపీస్. ఇది చూడండి, మంచి పేస్టల్ కలర్ అండి, లైట్ బ్లూ అనమాట, లైట్ బ్లూ. సో దీనికి కూడా కలర్ ఫ్లవర్స్ అనేది ఇట్లా వచ్చింది.
పర్పుల్ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇది కూడా మనకి జారా షిఫానే వస్తుంది. రన్నింగ్ పళ్ళువే చూసారు కదా, ఇలా వస్తుంది. మంచి పర్పుల్ కలర్తోని ఫ్లవర్స్ అయితే వచ్చింది. లైట్ బ్లూ మీద పర్పుల్ కలర్, స్కై బ్లూ అండి. ఇంకా ఇంకా లైట్ ఉంది చెప్పాలంటే, స్కై బ్లూ కంటే కూడా ఇంకా లైట్ ఉంది. మంచి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లావెండర్ కలర్, లావెండర్ కలర్ అనమాట. లావెండర్ కలర్కి మొత్తం ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. ఇలా వచ్చేసింది అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా ఉంటుంది. రన్నింగ్ పళ్ళువే వస్తున్నాయండి దీనికి, అన్నీ కూడా రన్నింగ్ పళ్ళువే ఉన్నాయి ఆల్మోస్ట్. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మంచి లావెండర్ కలర్ అండి, వేర్ చేస్తానైతే చాలా బాగుంది. ఒక వర్క్ బ్లౌజ్ కనుక మీరు పేరప్ చేసుకున్నారు అంటే సూపర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది chiffon sari, mustard yellow colour. Mustard ఎల్లోకి మొత్తం ఇట్లా వచ్చిందనమాట ఫ్లవర్స్ వచ్చేసరికి ఇలా వచ్చేసాయి ఫ్లవర్స్ అయితే. ఓకేనా? ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఇవి కొంచెం నార్మల్గా ఒక్కసారికి వచ్చేసరికి 50 రూపీసే పడుతుంది, ఎందుకంటే లైట్ వెయిట్గా ఉన్నాయి కాబట్టి 50 రూపీసే పడుతుంది అనమాట. ఇది చూడండి, మంచి లెమన్ ఎల్లో అనమాట. లెమన్ ఎల్లోకి గ్రీన్ కలర్ వచ్చింది ఫ్లవర్స్ వచ్చేసరికి అయితే. ఇది కూడా మనకి జారా షిఫాన్లో వచ్చేసింది. రన్నింగ్ పళ్ళు ఏ వస్తుంది ఇది కూడా. ఆల్ ఓవర్ శారీ మంచి లెమన్ ఎల్లోకి గ్రీన్ మెరూన్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఫ్లవర్స్, సారీ బటర్ఫ్లైస్ అండి. ఇది ఇలా వచ్చిందనమాట బటర్ఫ్లైస్ అయితే. దీనికి పళ్ళు కూడా వచ్చింది, ఇది పళ్ళు వస్తుంది అనమాట. పెద్ద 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 బటర్ఫ్లైస్ వచ్చింది పళ్ళుకైతే. నార్మల్గానైతే అన్నీ ఇలా వచ్చింది బటర్ఫ్లైస్.
ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కలర్ చూడండి, అంటే కొంచెం డిఫరెంట్ కలర్ అనమాట. మంచి పేస్టల్ కలర్, కలర్ కూడా బాగుంది. ఇది వచ్చేసరికి అయితే ఇట్లా వచ్చేసింది. పళ్ళు కూడా వచ్చిందండి దీనికి. ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. శారీ అంతా ఇదో ఇలా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. 199 rupees, only 199 rupees. Shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు ఒక 5 శారీస్ తీసుకున్నారు అంటే మీకైతే ఆఫర్లో ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే పే చేయాల్సి వస్తుంది. ఒక 5 శారీస్ మీరు తీసుకుంటే, వీటిలలో నుంచి ఒక 5 శారీస్ తీసుకుంటే ఓన్లీ ఇవి మాత్రమే, వేరే ఏది కాదు, ఓన్లీ ఇవి మాత్రమే. ఒక 5 శారీస్ తీసుకున్నారు అంటే 100 రూపీస్ షిప్పింగ్ మాత్రమే అవుతుంది. 100 రూపీస్ మాత్రమే తీసుకుంటాను నేను, ఎంత అవ్వని నేనైతే 100 అయితే తీసుకుంటాను. అది ఏపీ కానీ తెలంగాణ కానీ అదర్ స్టేట్స్ అయినా కూడా కానీ, ఓకేనా? బెస్ట్ ఆఫర్ అనమాట ఇదైతే. సో 5 శారీస్కి వచ్చేసరికి 100 రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఇది చూడండి ఇలా వచ్చిందనమాట. బట్ మిస్టేక్ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను మీకు. ఇది ఇట్లా ఇలా వచ్చింది కదా, ఇలా ఉంటుంది అనమాట మిస్టేక్ వచ్చేసరికి అయితే. ఎక్కడన్నా అవి పెద్దగా కనిపించవు, డ్యామేజ్ అయితే కాదు. ఇదో శారీ అంతా ఇలానే వచ్చేసింది చూడండి, ఫ్లవర్స్ ఫ్లవర్స్లో వచ్చేసింది అనమాట శారీ అంతా కూడా. ఇదో మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అంతా అలానే ఉంది శారీ. మంచి ఎల్లో కలరు, హెల్దీస్కి అలా కట్టుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక పేస్టల్ కలర్ అండి. దీనికి కూడా మంచి పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చేసింది, పర్పుల్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తోని. శారీ అంతా ఇలా ఉంది చూసారు కదా, ఇట్లా వచ్చిందనమాట శారీ అయితే. రన్నింగ్ పళ్ళు వచ్చింది. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. దీనికి ఉంటారండి ఇప్పుడు ఫ్యాన్స్ అయితే నాకు తెలుసు. బ్లాక్ కలర్కి అయితే మంచిగా ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చింది. సో ఎలా వచ్చింది అనేది మనం చూద్దాం ఇప్పుడు.
ఇది అండి మ్యాటర్. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చేసింది అనమాట, లంగోని స్టైల్లో. లంగోని స్టైల్లో వచ్చేసింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఇదో ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వచ్చేసింది. ఇదంతా మన కుచ్చుల్లో వస్తుంది, ఇదంతా పళ్ళు లాగా వస్తుంది అనమాట. లంగోని స్టైల్, లంగోని ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అక్కడంతా ఇది వచ్చేస్తుంది. ఇది పళ్ళు వచ్చింది. ఓకేనా? సో కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. ఓన్లీ 199 రూపీసే. నెక్స్ట్ వచ్చేసరికి అయితే నావీ బ్లూ. మనం ఇందాక ఎల్లో ప్యాటర్న్ చూసాం కదా, సేమ్ అదే ప్యాటర్న్ అండి. ఇది కూడా కొంచెం మనకి కింద మొత్తం ఫ్లవర్స్ వచ్చేస్తుంది, ఇట్లా ఇది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. అంతా ఫ్లవర్స్ ఫ్లవర్స్ వచ్చేసింది. దీనికి కూడా అంతే రన్నింగ్ పళ్ళువే వచ్చింది. పళ్ళుకి మాత్రం ఇట్లా వచ్చేసింది. ఇదో పళ్ళుకి ఇలా ఫ్లవర్ వచ్చేసింది లాస్ట్లోకి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. మంచి నావీ బ్లూ కలర్ అండి. ఇంకొకసారి డిజైన్ కనిపించేలాగా ఇస్తా ఇలా ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే వైట్ కలర్ మీద బ్లూ కలర్, అంటే రామా బ్లూ కలర్తోని ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. రన్నింగ్ పళ్ళువే దీనికి కూడా. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. టైం పాస్ ఎంక్వైరీస్ మాత్రం చేయకండి. మీకు ఇన్ కేస్ ఒక్కటి ఉన్నా తీసేసుకోండి, ఎందుకంటే ఒక 5 పెడుతున్నారు, దాంట్లో ఒక్కటి లేదు అంటే మిగిలిన అన్నీ క్యాన్సిల్ చేసేస్తున్నారు. లేదు ఒక్కటే ఉంది అంటే ఆ ఒక్కటి కూడా వద్దులే నెక్స్ట్ టైం ట్రై చేస్తాను అంటున్నారు. సో అలా కాకుండా మీకు తీసుకోవాలి అనిపిస్తేనే మెసేజ్ చేయండి. అంటే కొన్నిసార్లు ఉంటాయి, కొన్నిసార్లు ఉండవు కదా. మీకు నచ్చినవి వేరే వాళ్ళకి కూడా నచ్చుతాయి, వెళ్ళిపోతాయి. సో మీకు నచ్చినవి కావాలి అనుకుంటేనైతే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, మీకు అప్పుడే నోటిఫికేషన్ అయితే వస్తుంది. బ్లాక్ కలర్ మళ్ళీ వచ్చేసింది, బ్లాక్ విత్ బ్లూ కలర్ కాంబినేషన్తో రాయల్ బ్లూ. ఇది పళ్ళు వస్తుంది, శారీ ఆల్ ఓవర్ ఇది. బ్లాక్కి చాలా ఫ్యాన్స్ ఉంటారు.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే వైట్ కలర్ మీద ఇట్లా lavender and orange colour flowers అయితే వచ్చేసింది అనమాట. ఇది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా వస్తుంది. సో ఎక్కడన్నా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. రన్నింగ్ పళ్ళువే వచ్చేసింది దీనికి కూడా. ఇది ఇట్లా రన్నింగ్ పళ్ళువే వచ్చేసింది. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోవచ్చు. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఎంత బాగుందంటే క్లాత్ ఇట్లా మంచిగా మెత్తగా ఉందండి. క్లాత్ ఇది చాలా మెత్తగా ఉంది. పింక్ కలర్కి మొత్తం ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇదో ఇట్లానే వచ్చేసింది అనమాట. పళ్ళు అయితే రన్నింగ్ పళ్ళువే వచ్చింది. ఇది రన్నింగ్ పళ్ళువే వచ్చింది అనమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసేసుకోండి. కస్టమైజేషన్కి అయితే సూపర్ ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంది. అండ్ మీరు లాంగ్ ఫ్రాక్ అలా కుట్టించుకుంటే కూడా బాగుంటుంది. ఫ్లవర్స్ వచ్చేసింది కదా, లైట్ వెయిట్గా ఉంది. లైనింగ్ వేసుకొని స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది. బట్ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఎక్కువైపోతున్నాయి కదా, అందరి టెన్షన్ అదే. సో నెక్స్ట్ అయితే లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి అయితే మొత్తం ఇట్లా మనకి వైట్ కలర్తోని రౌండ్స్ అయితే వచ్చింది. ఇదైతే పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చింది. ఓకేనా? ఓన్లీ 199 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఎల్లో కలర్ మీద మంచి బ్రౌన్ కలర్ వచ్చింది. శారీ అయితే సూపర్ ఉంది. మంచి లెమన్ ఎల్లో మీద బ్రౌన్ కలర్తోని ఫ్లవర్స్ వచ్చేసి, అది కూడా గిల్టర్ ఫ్లవర్స్ వచ్చిందండి. ఫ్లవర్కి కూడా ఇలా హైలైట్గా వచ్చిందనమాట. గిల్టర్ వచ్చేసింది శారీ అంతా కూడా ఇలా ఇలా ఉంది. ఇవే శారీస్ ఇన్స్టాలో ఒక రేంజ్లో ఉన్నాయి. ఇది పళ్ళు వస్తుంది. ఓకేనా? ఇదైతే పళ్ళు వచ్చింది. ఎక్కడన్నా రబ్బింగ్ టైప్లో కానీ ఎక్కడన్నా ఏదైనా మిస్టేక్ అయితే ఉంటే ఉంటుందండి. బట్ పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చింది. ఓకేనా? 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి ఎల్లో కలర్, వైట్కి ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది, ఇట్లా చిన్నగా వచ్చింది కొంచెం పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేసింది. కింద కూడా మనకి షిమ్మర్ లైన్స్ అయితే వచ్చింది ఇట్లా బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంది. వైట్ కలర్ మీద ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఫ్లవర్స్ వచ్చింది. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా మంచిగా షైనింగ్గా వచ్చింది, షిమ్మర్ లైన్స్ అయితే వచ్చేసింది అనమాట. లాస్ట్ శారీ, లాస్ట్ శారీ అండి ఇదే. వైట్ కలర్ మీద మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసింది. వైట్ కలర్ మీద రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసింది. సేమ్ మనకి గోదావరి గట్టు మీద సాంగ్ మీద ఉంది కదా, ఆ క్లాత్ కూడా అట్లానే ఉందండి. ఇది సేమ్ అట్లానే ఉంది. ఇది పళ్ళు వస్తుంది, రోజ్ ఫ్లవర్స్ వచ్చింది అంతా కూడా. ఇది శారీ ఆల్ ఓవర్. కింద కూడా మనకి ఇట్లా లేస్ అయితే వచ్చింది. ఓకేనా? పళ్ళు, ఇది పళ్ళు రన్నింగ్ పళ్ళుయే, బట్ ఏంటంటే లాస్ట్లో లేస్ కూడా వచ్చింది. మంచి రెడ్ కలర్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. So thank you so much అండి, thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. అండ్ ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే పర్చేస్ చేయండి. చెప్పాను కదా, 5 శారీస్ తీసుకుంటానైతే ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్, అంటే ఎక్స్ట్రా అయినా కూడా నేను బేర్ చేసుకుంటాను. 5 శారీస్కి వచ్చేసరికి అయితే ఓన్లీ 100 రూపీస్ షిప్పింగ్తో మీకైతే వేస్తాను అనమాట. ఓకేనా? So bye everyone, bye.